Hi friends, megastar Chiranjeevi గారింటికి రష్యా బృందం వచ్చిందట. మరి ఎందుకో చూద్దాం. ఇండియన్ సినిమాలో టాలీవుడ్ ఎంతో స్పెషల్ అంటూ జేమ్స్ కామెరూన్ లాంటి దిగ్గజాలే ప్రశంసించిన సందర్భం ఉంది. నేడు తెలుగు సినిమా మార్కెట్ ఏ రేంజ్ లో ఉందో చెప్పాల్సిన పని లేదు. పాన్ ఇండియాని దాటి పాన్ వరల్డ్ లోనే తెలుగు సినిమాకు ప్రత్యేకమైన గుర్తింపు దక్కింది. ఇండియన్ సినిమాలో టాలీవుడ్ ఎంతో స్పెషల్ అంటూ జేమ్స్ కామెరూన్ లాంటి దిగ్గజాలే ప్రశంసించారు. రామ్ చరణ్, ఎన్టీఆర్ లాంటి నటులకు హాలీవుడ్ లో సైతం అవకాశాలు వస్తున్నాయంటే తెలుగు సినిమా ఏ స్థాయికి చేరిందో మనం చెప్పాల్సిన పని లేదు. తాజాగా రష్యా రాజధాని మాస్కో సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఉన్నత స్థాయి ప్రతినిధి బృందం మెగాస్టార్ చిరంజీవిని కలిశారు. మాస్కో ప్రభుత్వ సినిమా సలహాదారు Julia Golubeva, Creative Industries Development Centre head, Federal Agency for Strategic Initiatives ప్రతినిధి ఎకటెరినా చెర్కేస్ జాడే సిట్కో నాట్కాయా, డైరెక్టర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం మరియా సిట్కోన్యాయ తదితర బృందం మెగాస్టార్ ఇంట్లో సమావేశమయ్యారట. ఈ భేటీలో అభివృద్ధి చెందుతున్న భారతీయ తెలుగు చలనచిత్ర పరిశ్రమ మరియు రష్యన్ క్రియేటివ్ ఇండస్ట్రీ మధ్య పరిశ్రమ అభివృద్ధికి సంబంధించి కీలక అంశాలు చర్చకొచ్చాయట. రష్యాలో తెలుగు చిత్రాల షూటింగ్ను ప్రోత్సహించడానికి అన్ని రకాల సౌకర్యాలు అక్కడ ప్రభుత్వం కల్పిస్తుందని, విరివిగా తెలుగు చిత్రాల షూటింగులు అక్కడ నిర్వహించాలని రష్యా బృందం కోరిందట. అందుకు చిరంజీవి గారు కూడా ఒప్పుకున్నారట. ఒకరికొకరు సహకరించుకుంటే రెండు పరిశ్రమలు అభివృద్ధికి దోహదపడతాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారట. ఆ భేటీకి సంబంధించిన ఫోటోలు కొన్ని మనకు షేర్ చేశారు. తెలుగు సినీ పరిశ్రమ పెద్దగా భావించి రష్యా బృందం చిరంజీవిని కలిసినట్టు తెలుస్తోంది. ఇక చిరంజీవి సోదరుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రష్యాకి చెందిన అన్నా లెజినోవా మూడో వివాహం చేసుకున్నారని చెప్పి మనకు తెలిసిందే. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప మొదటి భాగం అక్కడ రిలీజ్ అయిందట. అది కూడా చాలా బాగుందని చెప్పి వాళ్ళు ప్రశంసిస్తున్నారు రష్యన్ బృందం. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram TV.